అందరికీ నమస్కారం. ఇక ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ సందర్భంగా నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తారని విస్తృతంగా ప్రచారం కొనసాగుతుంది. రానున్న నాలుగున్నర ఏళ్లు లోకేష్ నాయకత్వాన్ని పటిష్టపరచడానికి కీలక సమయమని, ఆ దిశగా అడుగులు వేయాలని టీడీపీ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే వీలైనంత తొందరగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని, ఆ తర్వాత సీఎం సీట్ను కూడా అప్పగించేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రణాళికను అమలు చేసేందుకు ఇప్పటికే యంత్రాంగం మొదలైంది. అయితే డిప్యూటీ సీఎం ఒక్కరే ఉండాలని షరతు విధించిన పవన్ కళ్యాణ్ ఈ పరిణామాలపై ఎలా స్పందిస్తారన్నది ఉత్కంఠగా మారింది. కూటమి ప్రభుత్వ తీరుతెన్నులను, టీడీపీ ప్రణాళికను నిశితంగా గమనిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందుకు సమ్మతించకపోవచ్చన్నది జనసేన వర్గాల్లో టాక్. ఈ పరిస్థితుల్లో పవన్ అనే హ్యాండిల్ను అధిగమించి లోకేష్కు పట్టం కట్టేందుకు చంద్రబాబు ఇప్పటికే ఎత్తుగడలు వేయటం మొదలుపెట్టారని పరిశీలకులు భావిస్తున్నారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నంలో పర్యటించినప్పుడు ప్రధానితో పాటు వేదిక మీద లోకేష్కు స్థానం కల్పించడం ఈ ఎత్తుగడలో భాగమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
ఇక డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ అసర్టివ్గా ఉండటం, కాకినాడ పోర్టు, తిరుపతి తొక్కిసలాట వంటి ఘటనల్లో కఠినమైన వైఖరి ప్రదర్శించడం వంటి అంశాలు టీడీపీ శ్రేణులను ఆలోచనలో పడేసినట్లు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వంలో పవన్ స్పెషల్ ఫోర్స్గా కనిపించడం టీడీపీని ఇరకాటంలో పడేస్తుంది. దీనికి ప్రత్యామ్నాయంగా లోకేష్ను ముందుకు తీసుకురావాలనే ప్రతిపాదన బలంగా వినిపిస్తోంది. టీడీపీ భవిష్యత్తు కోసం ఇది తప్పనిసరి అని కొందరు సీనియర్ నేతలు భావిస్తున్నారు. ఈ అంతర్గత చర్చలకు అద్దం పడుతున్నట్లుగా ఇటీవలే టీడీపీ అనుకూల మీడియా కూడా పవన్ వ్యతిరేక స్వరం ప్రారంభించింది. లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని చంద్రబాబుపై ఆ పార్టీ నాయకులు ఒత్తిడి తెస్తున్నట్లు వార్తలు రాస్తూ ప్రచారం చేస్తూ స్ట్రాటజీ స్టార్ట్ చేసింది. ఈ మేరకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారని, చంద్రబాబు కనుక అలాంటి నిర్ణయం తీసుకుంటే తాము ఎలా రియాక్ట్ అవ్వాలనే విషయం కూడా జనసేనలో చర్చ జరుగుతోందని తెలుస్తుంది.